Welcome to Telugu updates. ఉద్యోగులు, అధికారులకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలనే నిర్ణయానికి ఏపీ ప్రభుత్వం వచ్చింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, న్యాయాధికారులకు ఇళ్ల స్థలాలు, ప్లాట్లు కేటాయింపుపై నూతన విధానం తీసుకురానున్నారు. దీనికి సంబంధించిన మార్గదర్శకాలు రూపొందించాలన్న ప్రతిపాదనకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఆల్ ఇండియా సర్వీస్ అధికారులకు ఐదు వందల గజాల చొప్పున కేటాయించే యోచనలో ఉన్నారు. సొసైటీల ద్వారా స్థలాల కేటాయింపు చేయనున్నారు. ప్లాట్లను అభివృద్ధి చేసేందుకు నోడల్ ఏజెన్సీగా సిఆర్డీఏ పనిచేయనుంది. రెండేళ్లకు మించి రాష్ట్రంలో పనిచేస్తున్న అందరికీ స్థలాలు కేటాయిస్తారు. సెక్రటేరియట్, అసెంబ్లీలో పనిచేసే గెజిటెడ్, నాన్ గెజిటెడ్ అధికారులకు ఇళ్ల స్థలాలు కేటాయించాలని నిర్ణయించారు. హైకోర్టులో పనిచేసే సబార్డినేట్ స్టాఫ్కు, రాష్ట్ర రాజధానిలోని హెచ్ఓడీల్లో పనిచేసే గెజిటెడ్, నాన్ గెజిటెడ్ అధికారులకు స్థలాలు కేటాయిస్తారు. గ్రూపు లేదా కోఆపరేటివ్ సొసైటీ ద్వారానే కేటాయింపులు జరుగుతాయి. మరోవైపు అమరావతికి Accredited Mutually Aided Cooperative House Building Society లిమిటెడ్కు ఎకరం ఇరవై ఐదు లక్షల చొప్పున ముప్పై ఎకరాలు సిఆర్డీఏ పరిధిలో కేటాయించాలని నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, జ్యుడిషియల్ అధికారులకు ఇళ్ల స్థలాలు, ప్లాట్లు కేటాయింపుపై నూతన విధానం, మార్గదర్శకాలు రూపొందించాలని నిర్ణయించారు. ఆయా సొసైటీల ద్వారా స్థలాల కేటాయింపు జరుగుతుంది. రెండేళ్లకు మించి రాష్ట్రంలో పనిచేస్తున్న అందరికీ స్థలాలు కేటాయిస్తారు. ఇక కొత్త రాజధాని ప్రాంతంలో పనిచేసే వారంతా ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకునేలా రెండు హౌసింగ్ పాలసీలు తీసుకొస్తున్నారు. ఒకటి జనరల్ హౌసింగ్ పాలసీ, రెండోది Capital City Housing Encouragement Policy. దీనిపై ఆర్థిక, న్యాయ, సిఆర్డీఏ కార్యదర్శులు ఉమ్మడిగా మార్గదర్శకాలను ఖరారు చేస్తున్నారు. సచివాలయంలో లెజిస్లేచర్లో పనిచేసే గెజిటెడ్, నాన్ గెజిటెడ్ అధికారులకు, హైకోర్టులో పనిచేసే సబార్డినేట్ స్టాఫ్కు, రాష్ట్ర రాజధానిలోని హెచ్ఓడి విభాగాల్లో పనిచేసే గెజిటెడ్, నాన్ గెజిటెడ్ అధికారులకు స్థలాలు కేటాయిస్తారు. అటానమస్ ఆర్గనైజేషన్లో పనిచేసే వారికి ఇళ్ల స్థలాలు లేదా ప్లాట్లను భూమి లభ్యతను బట్టి నామమాత్రపు ధరకు కేటాయిస్తారు. రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో పనిచేసే ఉద్యోగులకు బహుళ అంతస్తుల భవనాలు నిర్మిస్తారు. అదేవిధంగా Amaravati Accredited Mutually Aided Cooperative Housing Building Society లిమిటెడ్కు ఎకరం ఇరవై ఐదు లక్షల చొప్పున ముప్పై ఎకరాలు సిఆర్డీఏ పరిధిలో కేటాయించాలని మంత్రిమండలి నిర్ణయించింది.